Hello friends, welcome back to our channel. రక్షణ రంగంలో చైనా తయారీ విడిభాగాల వినియోగంపై కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా స్పందిస్తోంది. తాజాగా బీజింగ్ నుంచి దిగుమతి చేసుకున్న పార్ట్లను వాడుతున్నట్లు గుర్తించిన కంపెనీలకు కేటాయించిన 3 కాంట్రాక్టులను రద్దు చేసుకుంది. సాయుధ దళాల రవాణా అవసరాల నిమిత్తం మొత్తం 400 డ్రోన్లను తయారు చేయాల్సి ఉంది. ఇప్పటికే ప్రభుత్వం డ్రోన్లలో చైనా విడిభాగాలు, ఎలక్ట్రానిక్స్ వాడకుండా పర్యవేక్షించేందుకు ఓ ప్రత్యేక వ్యవస్థనే ఏర్పాటు చేసింది. తాజాగా రద్దు చేసిన కాంట్రాక్ట్లో 200 మీడియం ఆల్టిట్యూడ్ డ్రోన్లు, 100 హెచ్వి వెయిట్ లాజిస్టిక్స్ డ్రోన్లు ఉన్నాయి. 230 కోట్లు 2023లో సైన్యం అత్యవసర వినియోగం కోసం చెన్నైకి చెందిన ఓ కంపెనీతో వీటికి సంబంధించిన కాంట్రాక్టుపై సంతకం చేసింది. ప్రాథమికంగా చైనాతో 3488 కిలోమీటర్ల మేరకు ఉన్న వాస్తవాధీన రేఖ వెంట మోహరించనున్నారు. దురదృష్టవశాత్తు కొన్ని భారతీయ కంపెనీలు కొన్ని విడిభాగాలు, ఎలక్ట్రానిక్స్ని చైనా నుంచి దిగుమతి చేసుకుని సైన్యం కోసం తయారు చేసే డ్రోన్లలో వాడుతున్నాయి. ఇది ప్రధానంగా సైబర్ సెక్యూరిటీకి, డేటా రక్షణకు ముప్పుగా మారడంతో దళాల కార్యకలాపాల్లో గోప్యత కూడా లేకుండా పోతోంది. మన డ్రోన్లను సీజ్ శత్రువులు జూమింగ్ సాయంతో మన డ్రోన్లను సీజ్ లేదా సాఫ్ట్ కిల్ చేయగలుగుతారు. అంతేకాదు, వారు వాడే ఎలక్ట్రానిక్స్ బ్యాక్ డోర్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అవి మన సెక్యూరిటీ ప్రొటెక్షన్ను బైపాస్ చేయగలవని రక్షణ శాఖకు చెందిన కొన్ని వర్గాలు పేర్కొన్నాయి. చైనా పాక్ సరిహద్దుల్లో నిఘా, పహారా తదితర మిషన్ల సమయంలో కొన్ని డ్రోన్లు విఫలం కావడంతో అత్యవసరంగా ఈ చర్యలు చేపట్టాల్సి వచ్చింది. గతేడాది ఆగస్టులో రాజౌరి సెక్టార్లో మోహరించిన ఇన్ఫాంట్రీ దళం కొన్ని డ్రోన్లను ప్రయోగించగా అవి దారి మళ్లీ పాక్ ఆక్రమిత కశ్మీర్లో కూలిపోయాయి. దానిలో సాంకేతిక లోపం ఉన్నట్లు గుర్తించారు. దీంతో రక్షణ శాఖ సైన్యం డ్రోన్ల తయారీ, సర్టిఫికేషన్పై దృష్టి సారించింది. సిఐఐ వంటి సంస్థలను కూడా అప్రమత్తం చేసింది. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ రష్యా, చైనాలపై ఒత్తిడి పెంచారు. రష్యా అధ్యక్షుడితో చర్చలకు తాను సిద్ధంగా ఉన్నానని, ఒకవేళ ఆయన రాకుంటే మరిన్ని ఆంక్షలను విధిస్తారని తేల్చి చెప్పారు. మరోవైపు చైనాపై 10% సుంకాలను విధించాలని భావిస్తున్నానని స్పష్టం చేశారు. వీటితో పాటు యావజ్జీవ శిక్ష పడ్డ సిల్క్ రోడ్ వెబ్సైట్ సృష్టికర్త రాస్ ఉలైట్ను క్షమాభిక్ష పెట్టారు. మంగళవారం ఆయన శ్వేతసౌధంలో మీడియాతో మాట్లాడారు. యుక్రెయిన్పై చర్చలకు రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఎప్పుడైనా సమావేశానికి తాను సిద్ధంగా ఉన్నానని ట్రంప్ మంగళవారం ప్రకటించారు. కాకుంటే మరిన్ని ఆంక్షలను విధిస్తానని స్పష్టం చేశారు. నేను అధ్యక్షుడిగా ఉండి ఉంటే రష్యా యుక్రెయిన్ యుద్ధం జరిగేదే కాదు, యుక్రెయిన్లోకి రష్యా ప్రవేశించేదే కాదు. నాకు పుతిన్తో సరైన అవగాహన ఉంది. బైడెన్ను పుతిన్ గౌరవించలేదు. దారుణమైన పరిస్థితి. భారీగా సైనికులు, ప్రజలు మరణించారు. నగరాలు విధ్వంస శిథిలాలుగా మిగిలిపోయాయి. మరణాలపై ప్రభుత్వాలు ఖచ్చితమైన వివరాలు ఇవ్వలేకపోవడం వల్లనేమో మీడియాలో సరైన లెక్కలు రాలేదు. యుక్రెయిన్కు ఆయుధాలు ఇవ్వడంపై సమీక్ష జరుపుతానని పుతిన్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.